స్త్రీశక్తి పథకం ఆర్టీసీకి ఏమాత్రం భారం కాదని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి స్పష్టం చేశారు. పథకం వల్ల భవిష్యత్తులో ఆర్టీసీ మనుగడ బాగుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. విశాఖలో మీడియాతో మాట్లాడిన మంత్రి స్త్రీశక్తి పథకం మెరుగ్గా అమలయ్యేందుకు త్వరలోనే కొత్త బస్సులు కొనుగోలు చేస్తున్నామని తెలిపారు. ఆటో డ్రైవర్ల కోసం 15 రోజుల్లో కొత్త విధానాన్ని ప్రకటిస్తామని చెప్పారు.
రాబోయే కాలంలో ఎవరైతే మహిళలు అలాగే ట్రాన్స్జెండర్స్ ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఐడి కార్డు ఇచ్చే విధంగా స్మార్ట్ కార్డును కూడా తీసుకొచ్చేదానికి ఏపీఎస్ఆర్టీసీ రవాణా శాఖ సన్నద్ధం చేసుకుంటుందని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఆ స్మార్ట్ కార్డు వచ్చే వరకు ఏవైతే మేము ఐడి కార్డ్స్ చెప్పామో ఐడి కార్డ్స్తో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రయాణం చేసేదానికి వాళ్ళకు వెసులుబాటు ఉంటుంది. వచ్చే 6-7 నెలల్లోనే ఇంకా అదనంగా బస్సులు వస్తే ఈ రాష్ట్రంలో సులభతరం అయ్యేదానికి వీలుంటుందని తెలియజేసుకుంటూ, గ్రామసీమల్లో ప్రయాణించే పల్లె వెలుగు బస్సుల్లో కూడా త్వరలో ఏసీ ఎయిర్ కండిషన్ బస్సుల్లో ప్రయాణించే విధంగా కూడా చర్యలు ఉంటాయని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఒక 10-15 రోజుల్లోనే వాళ్లకు వినూత్నమైన స్కీమ్తో ఆటో కార్మికులకి ఎవరికి నష్టం జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త స్కీమ్ తీసుకొని వస్తుంది. అది మేము ఆ తర్వాత తెలియజేస్తాం. 100% స్కీమ్ అయితే తీసుకొస్తాం. ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీకి కూడా ఈ శ్రీశక్తి స్కీమ్ వల్ల మనుగడ బాగుంటుంది. ఎందుకంటే ఇదంతా రీఇంబర్స్ చేసే ప్రోగ్రామ్ ఇది. తప్పకుండా ఏపీఎస్ఆర్టీసీకి రేపు రాబోయే కాలంలో కొత్త బస్సులు, అదనపు సిబ్బంది రావడం వల్ల దాని మనుగడ అయితే బాగుంటుంది.